The Gospel of Salvation YouTube channel ద్వారా. ప్రియులారా, మరి స్థానిక సంఘాలకి, సార్వత్రిక సంఘానికి, అలానే విశ్వాసులకు, సకల పరిశుద్ధులందరికీ కూడా, అంతేకాకుండా మరి మన మధ్యలో ఉన్నటువంటి మరి మాణిక్య కాకు కూడా మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క సమయాన మరి చిన్న ప్రార్థనతో మనం ఈ యొక్క లైవ్ ని ప్రారంభిద్దాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఈ యొక్క సమయాన్ని ప్రభా మరి నీ యొక్క పాసం చేరుస్తున్నాం ప్రభా. ఆయన ఈ యొక్క సమయాన తండ్రి ఇచ్చినటువంటి లైవ్ కై నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మరి పాడే పాట, ధ్యానించే వాక్యము నీ యొక్క కృపా సింహాసనం నుండి మాకు నుంచి లైవ్ దీవించండి. లైవ్ ప్రభా మరి అనేకులకు ప్రభా మరి ఆశీర్వాదకరంగా, రక్షణకరంగా, నీ నామానికి మహిమకరంగా ఉన్నట్లుగా మీరే కృప చూపించండి, సహాయం చేయండి. నెట్వర్క్ ఇష్యూస్ నుండి తప్పించండి, శత్రు కార్యాలని లయపరుస్తుంది. నీ రక్త ప్రోక్షణ కిందికి వస్తూ మరి అక్క కూడా పాట పాడుతుండగా తన యొక్క స్వరాన్ని ముట్టి స్వస్థపరిచి చక్కగా పాడడానికి తండ్రి అయినా మీరే కృప చూపించాల్సింది వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. నీకే వందనం చెల్లిస్తూ నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయాన మన మధ్యలో ఉన్నటువంటి అక్క పాట పాడుతుంది, తనతో పాటు కలిసి మనం దేవుణ్ణి మహిమపడతాం. అక్క పాడండి.
దేవుని నామం పాట పాడాలని అనుకుంటున్నాను. పాడేదా దేవాని కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లింతున్. పాడేదా దేవాని కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లింతున్. భూమి పునాదులు వేయక ముందే యేసులో చూచితిని, భూమి పునాదులు వేయక ముందే యేసులో చూచితిని. ప్రేమ పునాదులు వేసితివి, దీనుని బ్రోచితివి, ఈ దీనుని బ్రోచితివి. ప్రేమ పునాదులు వేసితివి, దీనుని బ్రోచితివి, ఈ దీనుని బ్రోచితివి. పాడేద దేవాని కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లింతున్.
ప్రవిమల రక్తము కలువరి సిలువలో కలునకు నిచ్చితివి. ప్రవిమల రక్తము కలువరి సిలువలో కలునకు నిచ్చితివి. ప్రేమ కృపా మహదైశ్వర్యములతో పాపము తుడిచితివి, నా పాపము తుడిచితివి. ప్రేమ కృపా మహదైశ్వర్యములతో పాపము తుడిచితివి. నీ కృపలన్ గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లింతున్. దేవుని రాజ్యపు వారసుడనుగా క్రీస్తులో చేసితివి. దేవుని రాజ్యపు వారసుడనుగా క్రీస్తులో చేసితివి. చీకటి రాజ్యపు శక్తుల నుండి నన్ను విడిపించితివి, చెర విడిపించితివి. చీకటి రాజ్యపు శక్తుల నుండి నన్ను విడిపించితివి, చెర విడిపించితివి. పాడెద దేవాని కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి చెల్లింతున్. ముద్రించితివి శుద్ధాత్మతో నన్ను భద్రము చేసితివి. ముద్రించితివి శుద్ధాత్మతో నన్ను భద్రము చేసితివి. సత్య స్వరూపి నిత్య నివాసి సొత్తుగా చేసితివి, నీ సొత్తుగా చేసితివి. పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లింతున్. అన్యుడనై నిన్నెరుగకయున్నను ధన్యుని చేసితివి.
అన్యుడనై నిన్నెరుగకయున్నను ధన్యుని చేసితివి. ప్రియ పట్టణ పౌరుల సేవింపన్ వరములొసగితివి, కృపవరములను సగితివి. పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్, స్తుతి స్తోత్రము చెల్లింతు.
Thank you అక్క, thank you. మరి ఈ యొక్క సమయాన పాట పాడినటువంటి మరి అక్కను, అక్క కుటుంబాన్ని, అలానే వారికి ఉన్నటువంటి సంఘాన్ని, సంఘంలో ఉన్నటువంటి వారందరినీ కూడా దేవుడు దీవించును గాక. మరి ఈ సమయాన చిన్న ఉపమానం మాత్రమే. మరి ఆదికాండము 49వ అధ్యాయంలో మరి యాకోబు మరి ఫరోతో మరి మాట్లాడినటువంటి విషయాన్ని ఒక్కటి చూద్దాం. ఆయన మరి ఫరో యాకోబుని అడుగుతాడు ఏమనంటే, నువ్వు జీవించిన సంవత్సరములు ఎన్ని అని. అక్క మైక్ కొద్దిగా మ్యూట్ చేయక, మైక్ మ్యూట్ చేయవా?
సింధు
మైక్ మ్యూట్ చేయ, మైక్ మాత్రమే. అయితే ఫరో ఏమంటాడంటే, నువ్వు జీవించిన కాలము ఎంత అని అడుగుతాడు. అడిగినప్పుడు మరి యాకోబు తనతో ఏమని చెప్తాడంటే, నేను జీవించిన కాలము చాలా కొద్ది దినములే, నా పితరుల దినముల కంటే చాలా తక్కువే, కానీ అవి అన్నీ కూడా ఏమైనా అంటే దుఃఖ సహితమైన ఉన్నాయి అంటాడు. ఎందుకు అంటే ఈరోజు మన లైవ్లో కూడా మరి ఆదికాండము ఆఖరి అధ్యాయాన్ని ధ్యానిస్తూ వచ్చాము. మరి యాకోబు మరి తన అన్నను మోసం చేసి ఎప్పుడైతే పారిపోవడం మొదలు పెడుతూ వచ్చాడో, ఆనాటి నుండి మరి ఐగుప్తు దేశంలో తన ప్రాణాన్ని విడిచేంత వరకు కూడా ఎక్కడ కూడా తన జీవితంలో మరి శాంతి సమాధానము లేదు ఆయనకి. అన్ని చోట్ల మరి ప్రతి చోట తన అన్నను నుండి ప్రాణాలు కాపాడుకోవడానికి కష్టపడుతూ వచ్చాడు. తర్వాత తన మామూలు ఇంట్లో మరి వెట్టిగా పనిచేస్తూ వచ్చాడు. ఆ తర్వాత మరి తన కుమార్తె మరి ఆ యొక్క అబీమెలెకు ఆ యొక్క కుమారుడు పాడు చేసినప్పుడు అక్కడ దుఃఖపడుతూ వచ్చాడు. తన పిల్లలు మరి ఆ దేశంలో ఉన్న వాళ్ళని మరి మా సహోదరి పట్ల ఇలా ప్రవర్తించడం సమంజసమా అని చెప్పి వాళ్ళని హతం చేసినప్పుడు అక్కడ దుఃఖపడుతూ వచ్చాడు.
అలానే తన కుమారుడైనటువంటి యోసేపు మరి ఐగుప్తు దేశానికి అమ్మివేయబడినప్పుడు మరి దుష్టమృగము నా కుమారుని చీల్చివేసింది అన్నటువంటి విషయాన్ని తలుచుకొని కూడా అక్కడ కూడా దుఃఖపడుతూ వచ్చాడు. అంతేకాకుండా తన జీవితంలో మరి ఆ దేశంలో కరువు వచ్చినప్పుడు తన కుటుంబాన్ని తను కాపాడుకోవడానికి అక్కడ కూడా బాధపడుతూ వచ్చాడు. అంతేకాకుండా దేవుడు తనకి ఏదైతే తనకు తన సంతానానికి ఆ యొక్క స్వాస్థ్యంగా ఇస్తానన్నటువంటి ఆ యొక్క కనాను దేశంలో కూడా ఆయన స్థిరంగా ఉండలేక పోయినాడు. ఉండలేక పోవడమే కాకుండా మరి తన సంతానాన్ని, తన కుటుంబాన్ని తమది కాని వేరే దేశంలో, కనాను దేశంలో మరి బానిసత్వానికి అంటే వలస వెళ్ళిపోయేటువంటి స్థితిలోనికి మరి యాకోబు వెళ్ళిపోతూ వచ్చాడు. ప్రియులారా, ఇదంతా కూడా మరి ఆయన జీవితంలో మరి ఏది కూడా ఎక్కడ కూడా శాంతి సమాధానం లేనటువంటి జీవితం. కాబట్టి ఈ దినాన మనం చూసినట్లయితే తుదకు ఏమైనా పర్లేదు, కానీ దేవుణ్ణి మనము ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతామో, అందుకనే యాకోబు కుమారులు మొదట ఒకరినొకరు కొట్టుకునేటువంటి మరి పగపట్టుకునేటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రమాణం చేసుకొని మరి మాట్లాడుకొని స్థితిలోనికి దేవుడు తీసుకొస్తూ వచ్చాడు. పిల్లలు గొడవ పడేవాళ్ళు బాగా. అలాంటి పిల్లలు మరి ప్రమాణాలు సమాధానంగా మాట్లాడుకునేటువంటి స్థితిలోనికి దేవుడు తీసుకొస్తూ వచ్చాడు. అందుకనే మరి యోసేపు ఆయన ఏమంటాడంటే, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని నేను పోషిస్తాను అని చెప్తాడు. అంతేకాకుండా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు మరి ఏ దేశాన్ని అయితే వాగ్దానం చేశాడో ఆ దేశానికి మిమ్మల్ని మళ్ళీ తీసుకోవడానికి వస్తాడు దేవుడు, మిమ్మల్ని చూడ్డానికి వస్తాడు. కాబట్టి అప్పుడు నా ఎముకల్ని ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళండి అని అన్నలతో మరి ప్రమాణము చేయించుకున్నవాడిగా ఉంటాడు. ఒకప్పుడు గొడవ పడేవాళ్ళు, కానీ ఇప్పుడు ప్రమాణం చేయించుకునేటువంటి స్థితిలోనికి, సమాధానకరమైనటువంటి స్థితిలోనికి దేవుడు వాళ్ళని నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఏది ఏమైనా మరి ఈ లైవ్లో మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, మన జీవితంలో ప్రతి పరిస్థితి కూడా ప్రతికూలంగా ఉన్నా అన్ని విషయాల్లో దేవుడు మనకు సహాయం చేస్తాడు. అందుకని ఐగుప్తు దేశానికి మరి యాకోబు వెళ్ళడానికి ఆలోచిస్తున్నప్పుడు చెప్తూ, యాకోబు, యాకోబు నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్ళడానికి భయపడుతున్నావా? భయపడకు, నేను ఖచ్చితంగా నిన్ను అభివృద్ధి చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను మళ్ళా తిరిగి తీసుకొని దేశానికి వస్తాను. కాబట్టి ఐగుప్తు దేశానికి వెళ్ళడానికి నువ్వు భయపడకు, నీతో పాటు నేను కూడా ఐగుప్తు దేశానికి వస్తాను అని దేవుడు మరి యాకోబుతో మాట్లాడినట్టుగా చూస్తాం. కాబట్టి ప్రియులారా, మనం చేయాల్సినంత ఒకటే ఏంటంటే, ఆయన యందు విశ్వాసం ఉంచడం తప్ప మరి మనం ఏమి చేసింది లేదు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచితే మన జీవితాల్ని, మన కుటుంబాలని, మరి మన పిల్లల్ని కావచ్చు, సమస్తాన్ని కూడా ఆయన మరి ఉద్ధరించేవాడిగా ఉన్నాడు, కట్టేవాడిగా ఉన్నాడు, మనకు స్వాస్థ్యంగా ఇచ్చేవాడిగా ఉన్నాడు. కాబట్టి అలాంటి కృపను దేవుడు మనందరికీ దయచేయను గాక. ఈ యొక్క సమయాన్ని చిన్న ప్రార్థన చేసుకొని మనం ఈ లైవ్ని క్లోజ్ చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ తండ్రి, నాయనా ఇంతవరకు ప్రభా మరి పాటలోను, ఆ విధంగా చిన్న వాక్యంలోను మీరు చేసిన సాయం అంతటికే వందనాలు. ఈ లైవ్ ఎవరైతే ప్రభా మరి చూస్తూ వచ్చారో వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి. నాయనా నీ చిత్తంలో రక్షింపబడిన వాళ్ళైతే ప్రభా మరి బలపరచబడడానికి సహాయం చేయండి. లైవ్లో పాలు పొందడానికి కృప చూపించండి. ఎవరికైతే రక్షణ లేదో ప్రభా మరి వారికి రక్షణ అనుగ్రహించండి, కృప చూపించండి. తుదకు ప్రభా మరి పరిచర్య ద్వారా నాయనా నీ నామానికి మహిమ కలుగు చేసుకోవాల్సిందే వేడుకుంటూ ప్రార్థిస్తూ ఈ యొక్క సమయానికి మరొకసారి అక్కను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా మరి వాళ్ళ ఎదుట ప్రభా మరి నిష్ప్రయోజనం నేను ప్రభా మరి నిలబడడానికి నాకు ఎలాంటి అర్హత లేదు ప్రభా. మరి ఏదేమైనా వాళ్ళు నాకంటే అన్ని విషయాల్లో ప్రభా మరి గొప్ప వాళ్ళు. ప్రభా మరి నిన్ను ప్రేమించి ప్రభా మరి ఈ యొక్క పరిచర్యలో ప్రభా మరి వాళ్ళు పాలు పొందుతున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ విధంగా ఆయన దేవుణ్ణి బట్టి, క్రీస్తుని బట్టి ప్రభా మరి అన్ని విషయాల్ని సహిస్తూ అంతం వరకు మేము ప్రభా మరి ప్రయాణం చేయడానికి మీరే మాకు సహాయం చేసిందే వేడుకుంటూ ప్రార్థిస్తూ నీ గాయపడిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ శత్రు కార్యాలను లయపరుస్తూ ఈ లైవ్ని దీవించమని, అక్కను, అక్క కుటుంబాన్ని, అక్కడ ఉన్నటువంటి సంఘాన్ని కూడా మరొకసారి ఆశీర్వదించమని నీకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అక్క చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క సమయాన చిన్న అనౌన్స్మెంట్ ప్రియులారా, దయచేసి మీరు కూడా ఈ విధంగా దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ వరాల చేత దేవుణ్ణి ప్రకటించేటువంటి ఒక మంచి అవకాశం the gospel of salvation YouTube ఛానల్లో మరి మనము ఇస్తున్నాం. కాబట్టి దయచేసి ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని దేవుణ్ణి ప్రకటించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాబట్టి మరొక లైవ్లో మరొక మధురమైన పాటతో మరొక చక్కని అంశంతో మీ ముందుకు మేము రావడానికి మా కోసం, మా పరిచర్య కోసం, ఈ ఛానల్లో పరిచర్య చేస్తున్న వారందరి కోసం మీ యొక్క వ్యక్తిగత, కుటుంబ, సంఘ, సమాజ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you for watching. మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడైండి నడిపించుగాక. Thank you, thank you for watching. God bless you. అక్క చాలా చాలా ధన్యవాదాలు. Praise the Lord. <clears throat> Thank you.